జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలు ఇచ్చిన హామీలు ఒకటి కూడా నెరవేర్చలేదనేటువంటి ఆరోపణలతో ఇప్పటికే ప్రతిపక్షాలు ఆయన పైన మండిపడుతున్నాయి. ఎలక్షన్ కూడా మరి కొద్ది రోజులు ఉంది. జగన్ ఎందుకు ఓటేయాలి, జగన్ ఎందుకు నమ్మాలి, మేము సిద్ధమంటారు కదా, అసలు దేనిపైన వీళ్ళు సిద్ధమవుతున్నారు, మీరు ఏమంటారమ్మ దీనిపైన?
వీళ్ళు సిద్ధం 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 అంటున్నాడు. అవును నిజమే, సిద్ధమే. ఎందుకంటే ఫస్ట్ రావటమే ప్రజా భవనాలను పడగొట్టాడు, దానికి సిద్ధం నువ్వు. అన్నా క్యాంటీన్ నోటి దగ్గర కూడిని పడగొట్టావు, దానికి సిద్ధం నువ్వు. ఇటు నిరుద్యోగులకి ఉద్యోగాలు లేకన్నా నీవు ఇచ్చిన వాలంటరీ ఉద్యోగాలు ఇటు బార్ షాపుల్లో పెట్టుకోవటానికి డిగ్రీ చదువుకున్న వాళ్ళకి పెట్టిన దానికి ఎటు నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకన్నా చేసావు కదా, దానికి నువ్వు సిద్ధం. ఏంటి తర్వాత మధ్య తరగతి కుటుంబాలకి తిండి లేకన్నా చేసావు కదా, పనులు లేకన్నా, భవన నిర్మాణం కార్మికులకి తిండి లేకన్నా పోయారు, వాళ్ళకి ఇసుక అమ్ముకున్నావు కదా, దానికి నువ్వు సిద్ధం. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇంకా చాలా చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి. నువ్వు సిద్ధం సిద్ధం అని ఊరిక గొంతు చించుకొని అరుస్తున్నావు. సిగ్గు నీకైనా ఉండాలి, విన్న వాళ్ళకైనా సిగ్గు ఉండాలి, నిన్ను పక్కనున్న నాయకుడికైనా సిగ్గు ఉండాలి. ఎందుకంటే ఏం చేసావు అనేసి 4.5 సంవత్సరాలు నువ్వేం ఉద్ధరించావు రాష్ట్రానికి? ఏటి 3 రాజధానులు అన్నావు, ఒక్క రాజధాని లేదు. ఏటి ఉండటానికి ఒక్క కొంప లేకన్నా చేసుకున్నావు. ఏటి ఇప్పుడు దానికి సిద్ధమా నీకు? ఈ రోజు సిద్ధం సిద్ధం అంటున్నావు, సరే చూద్దాం. పోలవరం ప్రాజెక్టు కూడా ఇది అది అని చెప్పావు, అది అక్కడే పడుకుంది, దాన్ని ఇంకా అక్కడి నుంచి బయటకు లాగలేదు. ఏంటి ఇలాగే ఎన్నో ఉన్నాయి చెప్పుకోవాలంటే. కరెంటు బిల్లులు పెంచేసావు, ఏంటి కరెంటు బిల్లు పెరిగితే పెన్షన్ తీసేస్తున్నావు. నువ్వేమో ఏసీల్లో ఉండాలి, ఏంటి పేదోడేమో ఫ్యాన్ వేసుకొని ఉండకూడదు, ఆడికి 300 దాటితే పెన్షన్ కట్టు. ఇదంతా ఏటి బుర్రపాడు సీఎం నువ్వు, ఏంటి బుర్రన్న సీఎం కాదు. నీకేదో వచ్చింది పదవి వచ్చింది, దాన్ని నువ్వు పట్టుకుని అలాగే ఏలాడుతున్నావు, కానీ నువ్వు ప్రజల్ని ఏలే పరిస్థితి కూడా నీకు లేదు.
మళ్ళీ 175కి 175 నేనే గెలుస్తాను అంటాను.
175కు 175 నువ్వు గెలుస్తావు నువ్వు చెప్పుకుంటే కాదు, ప్రజలు చెప్పాలి. ఏంటి 175 కాదు కదా, ఒక 5 వస్తే చాలులే నీకు, ఏంటి 5 కూడా వస్తే చాలు. సొంత నీ చెల్లెళ్ళే చెప్తున్నారు మా అన్నకు ఓటు వెయ్యొద్దు అని, నాకు రక్త సంబంధికులే చెప్తున్నారు. ఏంటి తల్లిని కూడా తగిలేసావు, చెల్లెల్ని కూడా తగిలేసావు, నువ్వు ఇంట్లోనే నువ్వు ఇదవలేనోడివి, బయట ప్రజల్ని ఏం కాపాడుతావు?
ప్రజలకు ఏం న్యాయం చేస్తావు? ప్రజలకు ఏం న్యాయం?
ప్రజలకి ఏంటి చెప్తున్నా, అక్క చెల్లెళ్ళు నా అమ్మలు అని అంటున్నావు. సొంత నీ అమ్మని కని పెంచిన తల్లినే కాదని బయట తోస్తావు. తోడబుట్టిన అక్క చెల్లెళ్ళు నీకు వద్దు. ఏంటి ఏ సొంత చిన్నాన్ని చంపావు. అలా చెప్పుకుంటే ఎన్నో నీళ్లు అడిగినందుకు నీ కార్యకర్తలేమో ఆవిడని, ఆ గిరిజన మహిళని ట్రాక్టర్తో గుద్దించేసి ఆవిడని అక్కడ చంపారు. తాగటానికి నీళ్లు కూడా ఇవ్వరా మీ ప్రభుత్వంలోని?
ఆర్టీసీ ఛార్జీలు ఎలా ఉన్నాయి? ఆర్టీసీ ఛార్జీలు ఎలా?
ఆర్టీసీ ఛార్జీలు కూడా బాగా పెంచేసావు. ఎక్కడికైనా వెళ్ళాలంటే మధ్యతరగతోడు ఎలాగ ఇదవుతాడు? నీలా ఫ్లైట్లో తిరుగుతాడా? ఇటు నువ్వు కిందన గోతులన్నీ ఇచ్చేసి ముయ్యట్లేదు, రోడ్లు ముయ్యట్లేదు, గోతుల్లోని ఆ గోతుల్లోని పడిపోయి అందరికీ కూడా లేనిపోయిన రోగాలన్నీ.
రోడ్లు ఏమైనా ఉన్నాయా సార్?
నువ్వు
అంటే ఏదైతే యువతకు హామీ ఇచ్చాడో జాబ్ క్యాలెండర్ తెస్తాను, ఏమైనా అలాంటి జాబ్ క్యాలెండర్ కొత్త కంపెనీలు కానీ ఏమైనా
జాబ్ క్యాలెండర్ ఏ కంపెనీలు లేవు, ఉన్నవే బయట పోయాయి, వచ్చిన కంపెనీలు కూడా పోయాయి. ఇటు యువతకి జాబ్ క్యాలెండర్లు లేవు. ఇచ్చాడు మందు షాపులు, మద్యం షాపులు, మద్యం అలవాటు చేసుకోండి అనేసి మత్తు పదార్థాలు అలవాటు చేశాడు. ఏటి గంజాయి అవి నువ్వు ఎప్పుడైనా సరే ఇన్ని సంవత్సరాల్లో ఏ రోజు కూడా మాకు వైజాగ్లోనైతే అసలు ఆ గంజాయి అన్న విషయమే మాకు తెలీదు. ఇప్పటికి నాకు 46 సంవత్సరాలు. ఈ 46 సంవత్సరాల్లో ఏ రోజు కూడా గంజాయి అంటే మాకు తెలీదు. అటువంటిది నువ్వు వచ్చాక 4.5 సంవత్సరాల్లోని గంజాయి ఏంటి, మత్తు పదార్థాలు ఏంటి అన్నీ చూస్తున్నాం.
మహిళలపై దాడులు, ఈ మద్యం తాగి గంజాయి తాగి మహిళలపై దాడులు పెరిగాయి అంటారు కదా, అది ఎంతవరకు అమ్మ?
వచ్చి అన్నారా? అందుకన్నా
మహిళలపై దాడులు, అత్యాచారాలు అవన్నీ కూడా కళ్ళకు గంతలు కట్టినట్టే చక్కగా చూపిస్తున్నాడు జగన్. ఇటు చిన్న పిల్లలు కూడా నేర్చుకుంటున్నారు అవన్నీ. అలాంటివి చూసి మత్తు పదార్థాలకు అలవాటు పడి ఇంకెక్కడి నుంచి ఇంకేంటంటే స్కూల్లోను కూడా పెట్టేస్తాడు గంజాయి. గంజాయి మత్తు పదార్థాలు అమ్మడం స్కూల్లోను కూడా ఉంటాయి. ఇప్పుడు కాలేజీలకు ఉన్నాయి, చిన్నపిల్లలు స్కూల్లోను కూడా ఉంటున్నాయి.
మళ్ళీ వస్తే
ఇప్పుడు మళ్ళీ వస్తే ఇంక అదే జరుగుతుంది. మళ్ళీ వస్తే ఇప్పుడు కాలేజీల్లోనే మత్తు పదార్థాలు, గంజాయి అవన్నీ అమ్ముతున్నారు, అయితే అవుతున్నాయి. ఇప్పుడు స్కూల్లోను కూడా వచ్చేస్తాయి.
ఇచ్చిన హామీలు నెరవేర్చలేనటువంటి జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు పూర్తయిన సందర్భంలో సిద్ధమంటూ సభలు ఏర్పాటు చేసి అద్దెకి తీసుకొచ్చి జనాలను పెడుతున్నాడు పక్క రాష్ట్రాలు, పక్క జిల్లాల నుంచి కూడా. అది దీనిపైన జగన్కే ఎందుకు ఓటేయాలి, వైసీపీకి ఎందుకు నమ్మాలి, జగన్కి ఎందుకు నమ్మాలమ్మా, ఏమనుకోవచ్చు?
జగన్కి ఫస్ట్ పాదయాత్ర వాళ్ళు చెల్లి షర్మిల గారు అన్నాడు, పాదాల మీద యాత్ర, పాదయాత్ర అని. ఆ పాదాల మీద యాత్ర చేసి జనాలు నమ్మించారు. ఈ జనాలు నమ్మి ఓటేశారు. పాపం నమ్మారు, ఓటేశారు. ఓటేసినందుకు ముద్దులు పెట్టాడు, తర్వాత గుద్దులు గుద్దాడు.
ముద్దులు పెట్టి బుర్రలు
మేము ప్రతి ముద్దులు ఇస్తాం బాబు, మా పాలన మాకు వదిలి అంటున్నాం. వింటున్నాడా? వింటలేదు. ఈసారి వినాలండి.
ఛాన్స్ ఒక ఛాన్స్
అది ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఎందుకు నమ్మాలని, ఎందుకు నమ్మకూడదు అని చెప్తాను. ఎందుకు నమ్మాలంటే amaravati క్యాపిటల్ అన్నారు. మేము తల్లిదండ్రులు లేని అనాథల్లాగా ఏపీ ప్రజలు అయిపోయారు. అందుకు ఓటేయాలా? అందుకు నమ్మాలా? మద్యం నిషేధం అన్నారు, ఏరులో ఉప్పునే పారుతుంది, అందుకు నమ్మాలా? అందుకు ఓటేయాలా? మాన యువతి యువకులు ఉద్యోగం లేదు, జాబ్ క్యాలెండర్ లేదు, అందుకు నమ్మాలా?
జాబ్ క్యాలెండర్ రోడ్డు మీద పడి
రోడ్డు మీద పడి అవునండి ఒక పద్ధతి ఏమని చేపలు కోసుకోమని, మాంసాలు,
చికెన్ సెంటర్లు, mutton centre
mutton centre, chicken centre, chilli chicken, ఈ చికెను అని చెప్పి వాళ్ళకి ఆ ఉద్యోగాలు 5,000 వేలకి వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చారు. అందుకు నమ్మాలా? అందుకు ఓటేయాలా? దేనికి ఓటేయాలండి? బోల్డ్ మంది ఆడపిల్లలు, యువతనే ఏంటి మహిళలకి ఎంత అత్యాచారాలు చేశారు. బోల్డ్ మంది గర్ల్స్ అంటే యువత మిస్ అయిపోయారు. అందుకు నమ్మాలా? అందుకు ఓటేయాలా? చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు, మీ దేనికి నమ్మాలి? దేనికి ఓటేయాలి? మీరు దేనికి సిద్ధం? మీరు ఓడిపోవడానికి సిద్ధపడండి. మేము మా మాన ప్రాణాలను, మా బతుకులు మేము బతకడానికి మేము సిద్ధమవుతాం. దీనికి సిద్ధం మేము. మీరు దానికి సిద్ధమా?
ధరలు, నిత్యావసర ధరలు, ఓ సాధారణ గృహి నిత్యావసరాలకి ధరలు అంటే సాధారణ గృహి మధ్యతరగతి గృహి బతకాలంటే ఒక 100 రూపాయలు, 150, 200కి కిట్ వచ్చింది. ఇప్పుడు వస్తుందండి కిట్టు. అందుకు నమ్మాలా చెప్పండి? జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి మీ గుండె, మీకు రెండు గుండెలు ఉన్నాయేమోనండి, మా ఒక గుండెతోని అన్నీ అర్థం చేసుకొని మా గుండె చిల్లు పడిపోతుంది. మీకు రెండు గుండెలు ఉన్నాయేమో, రెండు గుండెకాయలు లాంటి వాళ్ళు చెల్లిని తల్లిని తగిలేసి మిమ్మల్ని మేము అడుగుతున్నాం చూడండి, ఎందుకు నమ్మాలని. మాకు నిజంగా బుర్రలేదు, మేము నమ్మకూడదు. చెల్లిని తల్లిని తగిలేసిన వాళ్ళు మాకు ఊరి ప్రజలు న్యాయం ఎలా చేస్తారు?
న్యాయం
నువ్వు ఇంటికి రచ్చగలాలి, నువ్వు ఇంట్లో వాళ్ళకి శాంతం నాకించేసావు. వివేకానంద మీ చిన్న నచ్చకేసు సొంత చెల్లిని చూడలేదు, చిన్న చెల్లిని చూస్తావా? అందుకు నమ్మాలా? అందుకు ఓటేయాలా? దేనికి నమ్మాలి? మొత్తం సినిమా డైలాగ్ అంటే మొత్తం మచ్చగొట్టిన జలజరెడ్డి గారు మొత్తం మచ్చగొట్టారు. మేము నమ్మము, మేము ఓటేయము. ఎందుకంటే ఇంకేమైనా ఇప్పుడు ఈ గంజాయి మత్తు ప్రజల్లో A1, AP అంటే A1, P అంటే ప్రెజర్, మొత్తం అన్ని ప్రెజర్లో A1లో ఉంది మన ఆంధ్రప్రదేశ్. ఒక ఒలింపిక్లో A1 లేదు, ఒక ఎడ్యుకేషన్లో A1 లేదు, మరి ఇవన్నిట్లో A1 లేదు. ఏపీ ఎలాగైందంటే మత్తు పదార్థాలు A1, గంజాయిలో A1, ప్రతి ఒక్కరికి ఇది తాగితే ఇది వెళ్తుంది, ఈ భూమి శకలకు తాగితే ఇక్కడికి వెళ్తారు, వాళ్ళు తొందరగా పైలోకాన్ని పంపించేస్తాం, నీ ఓట్లు కూడా నీకు తగ్గిపోతాయి. అందుకు నమ్మాలా? అందుకు ఓటేయాలా? ఏ విధంగా చూసినా జగన్మోహన్ రెడ్డి గారు 4.5 5 సంవత్సరాల పాలనలో ఇంకో విషయం మర్చిపోయానండి, సంక్షేమ పథకాలు కూడా చిల్లు పెట్టాడండి.
సంక్షేమ పథకాలు చూసి నమ్మండి అంటారు కదా, అదే
పాంప్లెట్ మేనిఫెస్టోలోనే ఉన్నాయి సంక్షేమ పథకాలు. 1000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు కరోనా కన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 1000 రూపాయలు నువ్వు ఇవ్వలేదు, రేషన్ అది దాచుకున్నాం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన రైతు భరోసా అందులో వేసుకొని నువ్వు ఇస్తానన్నావు, అది దాచుకున్నాం. నిన్న మొన్న రంజాన్ తోఫా అన్నాం, వాళ్ళకి నువ్వు పెద్ద తోఫా చూపెట్టావు. ఇంకా మాకు బాధ కొలిది బూతులు వచ్చేస్తున్నాయి కానివ్వండి, మా సంస్కారం మాకు అడ్డొస్తుంది. మాకు ఒక మహిళగా చాలా బాధపడుతున్నామండి. ఎందుకంటే ఇటు నుంచి చూస్తే సరుకులు పెంచేసాం రేటు, అంటే ఒక మధ్య తరగతి కానీ ఒక సాధారణ మధ్య తరగతి గృహిణి కానీ ఆ గృహంలోని ఒక 500 పెడితే కానీ వస్తువులు పెట్టలేదు, తినలేదు. ఏం పెడుతుందండి? ఒక పిల్లడికి పెట్టి ఒక పిల్లడు మానేస్తావా? నువ్వు ఇచ్చావు కదా అమ్మఒడిని, నువ్వు అమ్మఒడిలో ఒక పిల్లల్ని పడుకోబెట్టి తల్లి అలా చేయలేదు కదా. ఒక పిల్లని పడుకోబెట్టి ఒక పిల్లని మానేయగలదా? నువ్వు అలాగే ఇచ్చావు. అది కూడా ఒక సంవత్సరం 15,000 అని చెప్పి 14,000 ఇచ్చావు, రెండోసారి నుంచి 15,000 అని చెప్పి 13,000 ఇచ్చావు, మూడోసారి ఏమీ లేదు.
ఈ సంవత్సరం బట్టలు పడలేదు.
అందుకు నమ్మాలా? అందుకు ఓటేయాలా? చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు రెండు గుండెకాయల మీద వేసుకొని, రెండు గుండెకాయలు ఎందుకన్నానంటే మీకు ఒక గుండె ధైర్యం జనాలు మోసం చేయడం, ఓ గుండె మోసం జనాలు మోసం చేయడంలో. అందువల్ల మా అందరికి ఒక గుండె ఉంది కాబట్టి మేము బాధపడతాం. నీకు రెండు గుండెలు ఉన్నాయి కాబట్టి భారతి గారు ఒక గుండె పక్కనెట్టావు. అన్ని అంబులెన్స్ ట్రాన్స్పోర్ట్ మనీ అక్కడే, మద్యం మనీ అక్కడే. భారతి గారు ఎంత మంచి పేరు పెట్టుకున్నారండి భారతి అని.
ఉస్మానియా ఉస్మానియా కూడా.
అన్నీ అక్కడే. మెడికల్ కాలేజీలు అంటాం, ఒకరికి ఒకరు కంటే ఇంకోళ్ళు పేరు పెట్టుకున్నాడు, సిగ్గు అనిపించట్లేదండి. అప్పుడు ఎన్టీ రామారావు గారు పేరు తీసేసి పెట్టారండి. అది ఎంత తప్పండి. మీ నాన్నగారు కొన్ని మంచి పనులు చేశారండి. అంతకంటే అతని కడుపును పుట్టుకొని ఇంత క్రూరంగా తయారయ్యో మీ అమ్మ బాధపడుతుంది. ఆమె తెలంగాణలో ఒక ఇలా మన ప్రెస్ సోదరులు అడిగితే ఆయన ఏపీలో ఉన్నారు అయ్యా, ఆయన సంగతి మనకెందుకు ఆయన అంటుంది. కొడుకు తన కొడుకుని ఆయన అన్నది. ఒకసారి మీరు ప్రెస్ సోదరులు అందరూ ఒకసారి తిరగేసి చేయండి. సోదరుని అడిగితే ఓటు వేయబాకండి, ఓటేస్తే మమ్మల్ని తగిలేశారు, మిమ్మల్ని ఆల్రెడీ తగలకుండా పారిపోకుండా అందులో ముగ్గుతున్నారు. ఈసారి కానీ ఓటేస్తే మీరు మళ్ళీ పక్క రాజ్యాలకి ఉద్యోగాలు ఎత్తుకోవడానికి ఆల్రెడీ శాంతం వచ్చారు, ఇంకొంచెం ఓటేస్తే మీకు ఇంకా అక్కడ ఏం లేదు, శ్మశానం తప్పితే. మా అందరూ శ్మశానాలు మీద పడి పాలన చేసుకోవాలి. సైకో పాలన అంటారు దాన్నే. గిచ్చి నొప్పెట్టిందా ఆహా అని నవ్వుతారు చూడండి, అలాగా జనాలు గిచ్చి నువ్వు నవ్వుతున్నావు, ఎంతకాలం గిచ్చుతావు, అయిపోయింది నీ గిచ్చుడు. ఇంకా మా గిచ్చుడు కార్యక్రమాలు ఉన్నాయి, నీ ముద్దులకు 100 రెట్లు ముద్దులు ఇస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు మీరు రాకండి, మేము నమ్మము, మీకు ఓటేయం. మేము ఎందుకు నమ్మాలో మీరు మాకు క్లారిటీ ఇవ్వలేదు, మేము ఎందుకు నమ్మకూడదు మీకు క్లారిటీ ఇచ్చాం.